Hello friends, ఈరోజు వీడియోలో పల్లి కొబ్బరి చట్నీ అండి. ఈ చట్నీని చేసుకుంటే పెసరట్లోకి పర్ఫెక్ట్ కాంబినేషన్ అనమాట. చట్నీ కోసమైనా పెసరట్టు రెండు మూడు తినేవాళ్ళు ఒకటి ఎక్స్ట్రానే తింటారు, అంత బాగుంటుందన్నమాట. అయితే ఈ చట్నీని ఎలా తయారు చేసుకోవాలనేది వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దాము. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా జీలకర్రను వేసుకోండి. ఇప్పుడు మూడు టేబుల్ స్పూన్లు పల్లీల్ని వేసుకొని ఒకసారి ఇవన్నీ కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ మూడు పచ్చిమిర్చి తీసుకున్నానండి. కారం అయితే పర్ఫెక్ట్గా సరిపోయింది. వీటన్నిటిని కూడా మీడియం ఫ్లేమ్లోనే లోపల వరకు వేగేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక చిన్న అల్లం ముక్కని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే టేస్ట్ కోసం కొద్దిగా చింతపండు వేసుకొని పచ్చి కొబ్బరిని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. వేసి ఒకసారి మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. ఇవన్నీ కూడా పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ని వేసుకుని మూత పెట్టేసి ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత తగినన్ని నీళ్లు పోసి చట్నీని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకుంటే చట్నీ బాగుంటుంది టేస్టు. ఇలా మిక్సీ పట్టుకున్న చట్నీ మొత్తాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని మిక్సీ జార్ అడుగున కొద్దిగా వాటర్ని పోసి కలిపి చట్నీలోకి వేసి బాగా కలుపుకోవాలి. చట్నీ కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండేలా చూసుకోండి. మరీ చిక్కగాను మరీ పలచగాను ఉండొద్దు. ఇలా ఉంటే పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ చట్నీలోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్లో హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక ఎండుమిర్చి, కరివేపాకును వేసి బాగా వేగిన తర్వాత పోపును చట్నీలోకి వేసి బాగా కలుపుకొని తీసుకుంటే ఎంతో టేస్టీ అయిన పల్లి కొబ్బరి చట్నీ రెడీ అయిపోతుందండి. ఈ చట్నీలో మనం అల్లం కూడా వేసాం కాబట్టి ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. వీడియో చూశారు కదా, ఈ చట్నీ ప్రాసెస్ కనుక మీకు నచ్చింది అంటే మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చిందంటే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.